ఫ్రెండ్స్, ఇప్పుడు రిసెప్షన్ ఇంకా పెళ్లి అయితే వీడియో అనమాట. రిసెప్షన్ వెంటనే ఇంకా పెళ్లికి కూడా టైం లేదని చెప్పేసి రిసెప్షన్ కి కొన్ని వీడియోస్ అయితే దిగేసి వెంటనే పెళ్లికి అయితే రెడీ అయిపోయారు. ఇంకా పెళ్లిలో అయితే ఏ భోజనాలు పెట్టారో చూపిస్తాము. ఫస్ట్ అయితే ఇక్కడ అరటిపళ్ళు, వెజిటేబుల్ బిర్యానీ, దాంట్లోకి కట్ట అనమాట, అంటే టమాటా రసం లాంటిది, ఇంకా బంగాళదుంప కర్రీ, కాలీఫ్లవర్ పకోడా, ఇంకా చిప్స్, పెరుగు అవన్నీ అనమాట. లాస్ట్లో ఇంకా ఏదో చూపించింది, దద్దమలేదు, పప్పు, సాంబార్, ఇంకా రైస్ అవన్నీ లాస్ట్లో చూపించింది. ఇంకా వెంట వెంటనే భోజనాలు అవన్నీ అయిపోవడం వల్ల, భోజనాలు ఇంకా పెళ్లి ఒకేసారి అవటం వల్ల అంతా కంగారు కంగారుగా చేస్తున్నారు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ పెళ్లి కొడుకుని అయితే తీసుకొచ్చేస్తున్నారు. కొన్ని కొంతవైపు బ్యాండ్ మేళం పెట్టుకుంటారు, కొన్ని సైడు మంగళోళ్ళు పెట్టించుకుంటారు. మేమైతే బ్యాండ్ మేళం వల్ల పెట్టించుకుంటాం అనమాట. ఇంకా రిసెప్షన్కి అవన్నీ గ్యాప్ లేకపోవడం వల్ల అంతా తొందర తొందరగా చేసేసాం అనమాట. ఇంకా అక్క అక్క అయితే నెక్స్ట్ అయితే వచ్చేసింది. జడ వేసే టైం కూడా లేదనమాట, అందుకే ఇంకా నార్మల్ పూలు అయితే పెట్టేశారు. ఎట్లే బాగుంది. ఇదైతే పెళ్లి మండపం ఇట్లా రెడీ చేశారు, వైట్ గా అండ్ గ్రీన్, చాలా బాగుంది కదా. ఇంకా అమ్మ వాళ్ళందరూ ఇంకా రెడీ అయిపోయి ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వెళ్ళి వెళ్ళగానే పెళ్లి కొడుకు అయితే కాలు కడుగుడైతే ఉంటది కదా, అవైతే చేస్తున్నారు అనమాట. పెళ్లి అదంతా అయినప్పటికీ నైట్ టూ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇది వీడియో వేరే వాళ్ళు వీడియో తీసిన వీడియో అనమాట. మా చెల్లి వాళ్ళు అప్పటికే నిద్రపోయారంట. ఇంకా అమ్మ అయితే ఇట్లా రెడీ అయింది. ఇంకా పక్కన అయితే పిన్ని వాళ్ళు, ఇంకా చెల్లి కూడా ఇట్లా లంగావని అయితే వేసుకున్నారు. ఇంకా అన్నయ్య ఏంటంటే అదే అక్కువల అన్నయ్య అనమాట. ఇంకా finally తాళిబొట్టు అయితే కట్టేస్తున్నారు. ప్రతి ఆడపిల్ల అంతే కదా, తాళి కట్టే క్షణంలోనే ఏదో ఒక ఎంత హ్యాపీగా చూసుకుంటారు. ఇంటి దగ్గరే ఉన్నా కూడా ఏదో ఒక కొంచెం కన్నీరు అయితే వస్తది. నేను కూడా పెళ్ళైనప్పుడు తాళి కట్టినప్పుడు ఏడ్చాను అనమాట. ఇంక ఇటు సైడ్ ఏంటంటే మా సైడు అంటే ఇప్పుడున్న నేనున్న తిరుపతిలోని నించోని తాళి కడతారు. మా సైడ్ అంతా ఇట్లా కూర్చొని తాళి కడతారు అనమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇంకా చెల్లి వాళ్ళు ఇట్లా సిస్టర్స్ తోని ఫ్యామిలీస్ తోని అయితే వీడియోలు అయితే తీసుకున్నారు. ఇంకా పక్కన అయితే పెళ్లిలో ఇంకా తాళిబొట్టుకి అవన్నీ అంటే బొట్టు అవన్నీ ఉంటాయి కదా, కుంకుమ అవన్నీ పంతులు గారు చెప్తుంటే చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఒకటి జరిగిందనమాట. అక్కేమో కాలికి దండం పెడుతుంటే చుట్టుపక్కల అందరూ నరుస్తున్నారు. ఎందుకంటే అక్క నార్మల్ గానే దగ్గర వాళ్ళు కదా, అందుకని చెప్పి కాలు పట్టుకుంది బావకాలు అని చెప్పి అట్లా అరుస్తున్నారంట వాళ్ళు ఓ అని. అక్క కూడా ఫుల్ అయితే నవ్వుకుంది అనమాట. ఇట్లా అయితే పెళ్ళి అయితే హ్యాపీగా జరిగిపోయింది.
సో ఫ్రెండ్స్, finally పెళ్ళి అయితే బాగా జరిగిపోయింది. ఈ పెళ్ళి చూస్తున్న ప్రతి ఒక్కరూ, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మా అక్కకైతే విషెస్ చెప్పండి. అండ్ పెద్దవాళ్ళు ఉంటే ప్లీజ్ బ్లెస్ చేయండి. Happy married life both of you and congratulations. ఇలాగే మీరు చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ పెళ్ళి వీడియోలు అయితే కంప్లీట్ అయ్యేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.